వెనకట దయ్యాలు తిరుగుతున్నాయి అని పుకార్లు పుడితే ఓ స్త్రీ రేపురా అని ఇంటి గోడల మీద కట్టెబొగ్గులతో రాసుకునేటోళ్ళు. అది చదివి మళ్ళీ రేపొద్దంతి అనుకొని దయ్యాలు పోతాయని నమ్ముతుండే అప్పట్లో కొంతమంది జనాలు. ఇక ఇప్పుడు దయ్యాల భయం లేదు కానీ కుక్కల భయం అంతకంటే ఎక్కువైంది. అయితే కుక్కలు రాకుండా ఉండేటందుకు ఒక ఉపాయం కనిపెట్టిరట గా వికారాబాద్ పట్నంలో ఒక బస్తీ వాళ్ళు. ఇంతకు ఏందో ఆ ఉపాయం?
ఇక చూసిర్రా ఈ ఇండ్ల ముంగట సీసాలను తాళతోటి ఎట్లా కట్టిరో. ఆయనతో ఇవి పెట్రోల్ సీసాలా లేకుంటే నూనె సీసాలా అనుకునేరు. కాదు కాదు, వంటలల్లో వాడే ఫుడ్ కలర్ కలిపి తయారు చేసిన నీళ్ళట ఇవి. వాడి పడేసిన నీళ్ల సీసాలు కూల్ డ్రింక్ సీసాలల్లో ఈ కలర్ నీళ్లు కలిపి నింపి పెడితే వీటిని చూసి గల్లీలో ఉండే కుక్కలు కుయ్యమనకుండా మూసుకొని పోతున్నాయట. గల్లీలకు వచ్చుడే తక్కువైందట. ఇక వచ్చినా అంతకుముందు లెక్క వాకిట్లా కక్క పోయి ఖరాబ్ చేసినట్టు చెత్తలేవట. వికారాబాద్ పట్టణంలో ఉన్న కన్యాలాల్ బాగ్ బస్తీ వాళ్ళు కుక్కల బాధను తప్పించుకుంటందుకు ఫాలో అవుతున్న ఐడియా ఇది. అవురా మమత, అంతే కదా?
ప్లెయిన్ వాటర్లో ఫుడ్ కలర్ కలిపినాం. కలిపి నుంచి అట్లా గేటుకు దగ్గ పెడితే కుక్కలు గిట్ట ఏం వస్తలేవు. వచ్చినా కానీ వన్ వన్ టూ గిట్ట పోతలేవన్న, నీట్గా ఉంటుంది.
ఈ పెద్దన్న ఏమంటాడో ఇందాం.
అవి చూసి ఆ స్మెల్ ఏదో మరి ఆ బాటిల్ను చూసి వస్తలేవు ఎందుకు. ఇంతకుముందు లేకపోతే గేట్ ముందర మొత్తం మొత్తం గలీజ్ చేసేసి టూ ఫింగర్ అదంతా వెళ్ళి స్మెల్ వస్తుండే.
అవు పెద్దక్క, నీకెవరు చెప్పిర్రే సంగతి?
ఫోన్లో పెట్టిండ్రంట, ఫోన్లోకి వెళ్ళి కట్టింది పిల్లలు.
ఆగనట, ఫోన్లో చూసిందట. అంటే ఈ బాటలు కనబడితే కుక్కలు నిజంగానే రావా?
రావు, వస్తాయి, ఇలా పడతాయి, ఇలా పడాయి, ఇట్లా పోతాయి నడుచుకుంటాం.
అంటే ఏమనుకుంటాయి కావచ్చు?
ఏమనుకుంటాయేమో కానీ ఖరాబ్ చేస్తుండే మొత్తం గల్లీలో. ఇప్పుడు మంచిగా ఉన్నాయి, ఇక్కడ ఖరాబ్ చేస్తుండే, ఇలా పడతలేవు. లేకపోతే ఊరికే ఖరాబ్ చేస్తుండే గల్లీ అంతా.
వారే వా, ఇన్నరా ఓ స్త్రీ రేపురా ఫార్ములా లెక్కనే అనిపిస్తుంది ఇది కూడా. గోడ మీద రాతలు చదివి దయ్యాలు పోయినట్టే ఈ రంగు నీళ్ళ సీసాలను చూడంగానే కుక్కలు పరారైతున్నాయట. మరి నీళ్ళ రంగును చూసి భయపడి పారిపోతున్నాయా, ఇంకేదన్నా ఎరైటీగా వాసన వస్తుందా ఆ సీసాలకెళ్ళి అనేది ఆ వికారాబాద్ సిటీ వీధి కుక్కలకే తెలవాలి గాని మనకైతే సస్పెన్సే. ఏదైతే ఏంది, లాజిక్ అందని మ్యాజిక్లు మత్తుగా జరుగుతుంటాయి లోకం మీద. ఇది కూడా సుంటిదే. కుక్కలు రాకుంటే అదే పదివేలు అనుకుంటున్నారు ఇక్కడ వాళ్ళంతా.